Live start అయింది. ఓకే. అడిగిరి పైన ఉంటావా? ఏహే అర్థం మేడం. బీర్లలో కూడా బీర్లలో వచ్చింది. బీర్లలో కూడా అడిగింది ప్రభుత్వం ఇప్పుడు బీర్లలో బీర్లలో గ్రంథాలు చైర్మన్ సృష్టి చైర్మన్ అవే అవే సృష్టి.
అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే, అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను వెంటనే. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే
మనము మీడియా సమావేశము కలెక్టర్ ఆఫీస్ దగ్గర. కొంచెం తీస్తా రాదు, దానికి ఏడో వస్తుంది. ఏ తీయతుంది మేడం మేడం ఇలా స్ట్రీమింగ్ సార్ మేడం అది స్ట్రీమింగ్ ఆఫ్ చేయగానే ఎండు కొట్టకు, అలా కలెక్టర్ ఆఫీస్ ఉంది మళ్ళీ కట్ చేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగా ఆగా.
ఎట్లా వస్తావు చెప్పు, అట్లా వస్తా నేను.
స్టాండ్ దగ్గర స్టాండ్ ఇది ఇది ఇది
అమిత్ షాకు హటావో, అమిత్ షాకు హటావో, అమిత్ షాకు హటావో. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను వెంటనే, అమిత్ షా అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను వెంటనే. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా,
ముందు నేను మాట్లాడేదా?
మాట్లాడు మాట్లాడు.
ఇగో మల్లేష్ ఏం మాట్లాడు?
ఫస్ట్ సార్ మాట్లాడుతారు, ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు.
భువనగిరి ఎమ్మెల్యే గారు మాట్లాడు. ఓకే, ఈరోజు ఉన్నదే
ఇంకోటి ఇంకోటి.
ఈరోజు బో
ఏ ఎవరు మాట్లాడకండి అమ్మా, ఎవరు మాట్లాడకండి.
ఇక ఉండని కానీ ఇక కానీ కొంచెం లేపు ఇంకా. ఈరోజు భువనగిరిలో మరి అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి అక్కడ ఘనంగా నివాళులు అర్పించి మరి అక్కడి నుంచి నేరుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా అసెంబ్లీ విప్ బీర్ల ఐలయ్య గారు, మా మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కూడా విన్నపం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాజ్యసభలో గత వారం అమిత్ షా గారు ఆయన అడ్డగోలు మాటలు మాట్లాడి ఏదైతే అంబేద్కర్ ఏదైతే అంబేద్కర్ను దేవుడిలాగా ఈరోజు సమస్త అంతా దేశమంతా కూడా ఏదైతే దేవుడిలాగా చూస్తున్నారో అట్లాంటి అంబేద్కర్ను ఆయన అన్న మాటలు ఏంటంటే, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని ఆయననే ఎప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు, ఆ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, అది కాదు మీరు మాట్లాడాల్సింది. దేవుణ్ణి దేవుణ్ణి తలుచుకుంటే కనీసం పుణ్యం వస్తుంది, అంబేద్కర్ గురించి మాట్లాడితే ఏమొస్తుందని అంబేద్కర్ను కించపరిచేలాగా మాట్లాడిండంటే అది నిజంగా ఈ దేశ ప్రజలందరినీ కూడా, ఒక దళితులనే కాదు, దళితులను, అణగారిన వర్గాలను, బీసీలను అందరినీ కూడా ఈరోజు అవమానపరిచే విధంగా మాట్లాడిండు. అంబేద్కర్కి అవమానమే కాదు, దేశ ప్రజలందరికీ కూడా ఇది పెద్ద అవమానంగా భావిస్తున్నాం. ఈరోజు అమిత్ షా గారు అంటే పెత్తనం వచ్చినాక, అధికారంకి వచ్చినాక అధికార మదంతో మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. నాడు పార్లమెంటుకు ముందు కూడా, ఎలక్షన్ల ముందు కూడా రాజ్యాంగం గురించి మాట్లాడిండ్రు, రిజర్వేషన్ల గురించి కూడా తీసేస్తామనే మాట కూడా మాట్లాడితే ఆ రోజు కూడా మరి ప్రజలందరూ కూడా అయోమయంలో నెట్టివేయబడ్డారు. మళ్ళీ ఎక్కడ రిజర్వేషన్లు పోతాయని ఈరోజు మరొక్కసారి అంటే వాళ్ళ మనసులు ఉన్నది ఎప్పటికప్పుడు వెలగక్కుతారు, ఆగావు కదా మళ్ళీ మనసులు ఉన్న మాటలు. ఈరోజు పార్లమెంట్లో గట్ల మాట్లాడితే ఈరోజు అసలు వీళ్ళు ఏ విధంగా పాలన చేస్తుర్రు, ఎట్లా చేస్తున్నారు, ఇట్లాంటి మనసుల విషం పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇది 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 అందరినీ, దేశ ప్రజలందరినీ కూడా, దళితులను, బీసీలను అందరినీ కూడా, ఆఖరికి ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన మహనీయుడు ఎవరన్నా ఉన్నారంటే అంబేద్కరే. అన్ని వర్గాల ప్రజలకు ఈ దేశం శాంతి సుభిక్షంగా ఉన్నది, స్వతంత్రం వచ్చినాక ఉన్నదంటే ఇది అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాంటి మహనీయుని మరి ఇట్లా కించపరిచేలా మాట్లాడిన అమిత్ షా మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి ఈరోజు యావత్ దేశమంతా కూడా ఎక్కడికక్కడ మరి పార్లమెంట్ సభ్యులు కానీ, అసెంబ్లీ కానీ, ఎమ్మెల్యేలను కానీ అందరం కూడా తీవ్రంగా నిరసనలు తెలుపుతున్నాం. అందులో భాగంగా ఈరోజు భువనగిరిలో కూడా మరి దాని మీద ఒక నిరసన తెలుపుతూ అక్కడ మరి అంబేద్కర్ గారికి ఆడ నివాళులు అర్పించి మరి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి మరి సంబంధించి వినతి పత్రం కలెక్టర్ ద్వారా మా ఎంపీ గారి ద్వారా అందజేయడం జరిగింది. Okay, thank you.
ఇక్కడ బీర్లైలే గారు బీర్లైలే గారు మాట్లాడు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక దుర్మార్గుడు అధికార మదంతో మదమెక్కి పార్లమెంట్ సాక్షిగా పదే పదే అంబేద్కర్ పేరు తలచడం వల్ల మీకేమొస్తుంది, దేవుని పేరు తలుస్తారన్న మోక్షం వస్తుందని చెప్పి ఒక దుర్మార్గంగా భారతదేశం అంటేనే ఒక చరిత్ర. ప్రపంచ దేశాల్లో పెద్ద ప్రజాస్వామ్య భారతదేశానికి రాజ్యాంగం రూపొందించి రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి ప్రతి పౌరునికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. అంటే పేరు కాదు, భారతదేశ ప్రతి పౌరుని గుండె చప్పుడు. అలాంటి మహనీయుని మదమెక్కినటువంటి అమిత్ షా అవమానపరచదాన్ని తీవ్రంగా ఖండిస్తూ పెద్దలు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి దండేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చి ఆ రిప్రజెంట్ ద్వారా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి చేరే విధంగా ఆ దుర్మార్గుల్ని పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేయాల. ఏదైతే భారతదేశ ప్రజలు ఒక దేవునిగా కొలిచే వ్యక్తి మీద దుర్భాషలాడింది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశ ప్రజలందరూ కూడా ఇలా వ్యతిరేకిస్తున్నారు. ఎలక్షన్లప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఇలా అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే రాజ్యాంగ ఉల్లంఘనతో పాటు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి తీవ్రంగా ఖండిస్తూ అతని మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పకుండా రాష్ట్రపతి గారు స్పందించి అతని సభ్యత్వానికి రద్దు చేయాలని చెప్పి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనిపించని దేవుడు, ఇలా దేవుని వల్లనే ఇలా మేము ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభల్లో రిజర్వేషన్ ఉన్నామంటే అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకు, బల బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు ఇలా బతికే అవకాశం, నివసించే అవకాశం, రాజ్యాంగంగా కలిగే హక్కులన్నీ కూడా ఆయన ద్వారా సంప్రదించాం కాబట్టి అలాంటి మహనీయుని దూషించిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఇలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినాం. దీనికి హాజరైన స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, స్థానిక కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ గారు, కాంగ్రెస్ శ్రేణులకు పెద్ద ఎత్తున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి తప్పకుండా అమిత్ షా గారి మీద చర్య తీసుకోవాలని చెప్పి కార్యక్రమం చేపట్టినాం. Thank you.
జై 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 భీమ్, జై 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 భీమ్. మోడీ, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
ఒక్క నిమిషం అండి.
ఈరోజు యాదాద్రి జిల్లా కలెక్టర్ గారిని రాజ్యసభలో
డౌన్ చేయరా బాబు, మీరు లోపల ముఖం కనిపించలే.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి గురించి వక్రీకరించి మాట్లాడిన విషయాన్ని ద్రౌపది ముర్ము గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి కలెక్టర్ గారి ద్వారా ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. దీనికి మా విప్ గారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి చాలామంది నాయకులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనందరి బాధ్యత ఈరోజు మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇక్కడ అన్న చెప్పారు, ఇప్పుడు అన్న బీర్ల ఐలన్న, రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం రాయడం వల్లనే ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం ఈరోజు సురక్షితంగా ఉందంటే ఈ రాజ్యాంగంలో ఉన్న నిబంధనల వల్లనే ఉన్నది. ఈరోజు బీజేపీ వారు డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాన్ని చేసిర్రు మొన్ననే పార్లమెంట్లో. చేసిన నాలుగు రోజులకే వాళ్ళ కడుపులో ఉన్న మాట బయటపడ్డది. వాళ్ళకి ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద గౌరవం కానీ, మన రాజ్యాంగం మీద గౌరవం కానీ, మన మూడు రంగుల జెండా మీద కూడా గౌరవం లేదు వాళ్ళకు, జాతీయ జెండా మీద. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మొదట్లోనే ఈ రాజ్యాంగం పనికిరాదు, దీన్ని చెత్తబుట్టలేయాలని మాట్లాడినటువంటి పరిస్థితి ఆ రోజు ఆర్ఎస్ఎస్. మనుస్మృతి అనే ఒక డాక్యుమెంట్ని తయారు చేసి రాజ్యాంగం కంటే ఇది బాగుందని చెప్పి ఆ రోజే హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఆర్ఎస్ఎస్. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళెవ్వరికి కూడా ఈ రాజ్యాంగంలో అందరూ బాగుపడాలి, దళితులు, వెనుకబడ్డ అట్టడుగు వర్గాలందరికీ కూడా అవకాశాలు రావాలన్న ఉద్దేశం ఏ రోజు లేకుండే. ఈరోజు ఈ భారతదేశంలో ప్రజలు గమనించరు కాబట్టి మనం ఆపదల నుంచి బయటపడగలిగినాం. ఒకవేళ ప్రజలు గమనించకపోయి ఉంటే అబ్కి బార్ నాలుగు అబ్కి బార్ చార్ సో అంటే ఈసారి నాలుగు వందల సీట్లు కావాలని కోరుకున్నటువంటి నరేంద్ర మోడీకి కనుక నాలుగు వందల సీట్లు ఇచ్చుంటే రాజ్యాంగాన్నే మార్చేటువంటి కార్యక్రమం పెట్టుకుండు. కానీ ప్రజలు అప్రమత్తం కావడం, రెండు వందల నలభై సీట్లు ఇవ్వడం వల్ల ఇలా రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం. రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇంకా వాళ్ళు మైమర్చిపోలేకపోతున్నారు. కాబట్టి రాజ్యాంగం రాజ్ రాజ్యసభలో అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఇప్పుడే మా అన్నలు చెప్పారు. అంబేద్కర్ మాట కూడా ఉచ్చరించొద్దు, దేవుణ్ణి ఉచ్చరించుకొని మీకు పుణ్యం దక్కుతుంది అని చెప్పిండంటే ఎంత ధైర్యం ఉండాలి, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా. దానికోసమే ఈరోజు మేము కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమరాండం డైరెక్ట్గా భారతదేశంలో ఉన్నటువంటి అధ్యక్షురాలు, ఆమె కూడా వెనుకబడ్డ వర్గము, ఆదివాసీ మహిళ ముర్ము గారికి, ఎస్పెషల్లీ ఇవాళ ముర్ము గారు కూడా ఇవాళ మన దేశానికి అధ్యక్షురాలు అయిందంటే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అయిందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఆమె డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకొని రాజ్యసభలో మాటిన మాట్లాడిన మాటలను రికార్డులకెళ్ళి తొలగించాలి ఒకటి. రెండు, అమిత్ షా గారిని ఇమీడియట్గా బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉందని మేము తెలియజేయడం జరిగింది. Thank you very much.
జై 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 భీమ్, జై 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 భీమ్. అమిత్ షా, అమిత్ షా.